దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. హిజ్కియా యథార్థవంతుడు, ప్రార్థనాపరుడు. వాడు ఎన్ని సవాళ్ళు విసిరినా వచ్చి ఆ పాకారి గోడను బాంబులు పెట్టి గుద్దుతున్నా జనాలు భయపడిపోయారు, ప్రధానులు భయపడిపోయారు. కానీ హిజ్కియా నిలబడి దైవ చిత్తాన్ని తెలుసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించి అష్షూరు రాజును దేవునికి అప్పగించేశాడు. దేవుడే చూసుకున్నాడు. యెహోవా ఈరే, హల్లెలూయా, ఆయన్నే చూసుకుంటాడు. నీ శత్రువులను నీ పాదముల కింద పెడతాడు, అనగద్రొక్కుతాడు. నువ్వు సత్యం తెలుసుకొని దేవుని మీద ఆధారపడాలి. కొట్లాడడానికి పోవద్దు, గొడవలకు పోవద్దు, కుస్తీలకు పోవద్దు. ఏ ఎంతమందితో కుస్తీ పడతావు?